వారు ఆ రోజు కూడా ఆయనతోటి పాటు ఒక సుమారు వంద మంది గాత్ర కచేరీ చేస్తున్నారు. ముప్పయో తారీఖు ఉదయం త్యాగరాజస్వామి ఆలయంలో పూజ అయ్యాక తిరువీధి జరిగి వంద నూట యాభై మంది మళ్ళీ పంచరత్న సేవ పూర్తయిన కాడి నుంచి రెండు డయాస్లు ఉంటాయి ఆల్టర్నేటివ్గా, సీనియరు, జూనియరు, సబ్ జూనియర్ అని మూడు విధాలకి టైం అలాట్ చేసి ఉదయం ఏడు నుంచి రాత్రి తొమ్మిది వరకు ఈ ఆరు రోజులు ఇందాక చెప్పినట్లుగా తొమ్మిది వందల ఎనభై ఐదు మంది పార్టిసిపేట్ చేస్తారు. అందరికీ అవకాశం, చిన్న ఆర్టిస్టులకు కూడా ఈ డయాస్ మీద ఈ ఉత్సవాల్లో జరుగుతుంది. అది మీరు అందరికీ తెలియజేసి అంటే యువకులు కూడా దీనికి పార్టిసిపేట్ అయ్యవలసినట్లుగా ప్రయత్నించాలని కోరుకుంటున్నాం. ఈ మీ ప్రోత్సాహం మాకు అవసరం.
సంగీతం, సాహిత్యం, సంస్కృతి, సంప్రదాయాలు మన తెలుగు వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్యలు. ముఖ్యంగా సంగీతం, కళల్లో సంగీతం నేర్చుకుంటే జీవనం విధి చాలా అద్భుతంగా ఉంటుంది. బాత్రూమ్ సింగింగ్ అంటారు కదా, పాట వస్తే ఎలాగైనా పాడుకుని ఆనందించవచ్చు, వృద్ధి చెందొచ్చు. అలాగే త్యాగరాజ ఆరాధన trust, Visakha music and dance academy ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన కళలని ప్రోత్సహించాలి, ప్రాపగేట్ చేయాలి, పెర్పెక్యువేట్ చేయాలి అన్నదే ఒక ముఖ్య ఉద్దేశం. ఆ ఉద్దేశంతో అటు సూర్య సుసర్ల సూర్య భగవత్ శంకర శాస్త్రి గారు, సిఎస్ఎన్ రాజు గారు, గోపాల్ శాస్త్రి గారు, సుబ్బారావు గారు తదితర పెద్దలు Visakha music and dance academy అని ఏర్పాటు చేసి గత ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా నిరంతర సేవ చేస్తుంది. ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా త్యాగరాజ ఆరాధన ట్రస్ట్ ప్రారంభమయ్యి త్యాగరాజ ఆరాధన ఉత్సవాలు చేస్తోంది. ఎందుకు చేస్తుందంటే ఉత్సవాలు సంగీతం మీదే బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. సంగీతానికి ఆద్యులు ఎవరంటే త్యాగరాజ స్వామి. త్యాగరాజ స్వామి కీర్తన లేకపోతే సంగీతమే లేదు. అంటే చాలామంది కళాకారులు ఏం చెప్తారంటే త్యాగరాజ స్వామి భిక్ష మాకు ఇది పెట్టుకునే బతుకుతున్నాం అని చెప్పి చాలామంది ఓపెన్గా చాలామంది చెప్తూ ఉంటారు. కొంతమంది చెప్పరు అనుకోండి.
అటువంటి త్యాగరాజ ఉత్సవాల్ని విశాఖపట్నంలో ఇరవై ఎనిమిది ఏళ్లగా అనర్గళంగా చక్కగా చేస్తున్న ఈ త్యాగరాజ ఆరాధన ట్రస్టు ఈ సంవత్సరం ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో అడుగెట్టి పదకొండు వందల మంది కళాకారుల చేత రమారమి నాలుగు వందల పైన కచేరీలతోటి ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి ఫిబ్రవరి మూడవ తారీఖు వరకు ఆరు రోజుల పాటు చక్కగా చేయడానికి ప్రయత్నాలు ఏర్పాటు చేశాం. అవి తెలియజేయడానికే మీ అందరినీ కూడా ఆహ్వానించి, మేము చెబితే వచ్చిన వంద మందికి, రెండు వందలకి, వెయ్యి మందికి చెప్పగలం హాల్ నిండితే. మీరు ఒక్క స్ట్రోక్తో కొన్ని కోట్ల మందికి తెలియజేయగలరు. మన సంస్కృతిని చెప్పగలిగే అవకాశం, శక్తి, సామర్థ్యం ఎవరికి ఉందంటే అది మీకే ఉంది. అందువల్ల మీ అందరి ద్వారా మేము ప్రార్థించేది ఏమిటి అంటే, ప్రపంచవ్యాప్తంగా తెలిసేటట్టుగా చేస్తే మన కళలు ఇంకొంచెం ప్రాచుర్యం చెంది ఇంకా నేర్చుకోవాలనే ప్రోత్సాహం వచ్చి ఇన్స్పైర్ అయ్యి నేర్చుకుంటారనే ఉద్దేశం మాది. ఇక వివరాల దగ్గరకు వస్తే ఇరవై తొమ్మిది సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలకి బిఫిటింగ్గా ఇనాగురల్ ఫంక్షన్ ఒకటి ప్రారంభమవుతుంది. ఆ ఇనాగురల్ ఫంక్షన్లో నైవేలి సంతాన గోపాల్ గారు సంగీత కళానిధి, సెంట్రల్ సంగీత అకాడమీ అవార్డీ నైవేలి సంతాన గోపాల్ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఆ రోజు ముట్నూరు జలజాక్షి గారికి సంగీత కళాభారతి అనే బిరుదు, నూతన వస్త్రాలు, పదివేలు క్యాష్ అవార్డు, సైటేషన్ ప్రశంసాపత్రం ఇవన్నీ ఇచ్చి ఆమెను సత్కరించబోతున్నాం. దానికి అవార్డు గాను ఐవేల్ శాస్త్రి గారు, founder secretary of Tyagaraja Aradhana trust, వారి అమ్మాయి సరస్వతి విద్యార్థి ఒక లక్ష రూపాయలు ఇచ్చి దాని మీద వచ్చే వడ్డీని అవార్డుకి ఇవ్వనమని వాళ్ళు ప్రార్థించారు. అలా చేయడం జరుగుతుంది. ఈ త్యాగరాజ ఉత్సవాలకి మెయిన్ స్పాన్సర్లు ఎవరంటే మా అధ్యక్షులే. వారు కూడా ఎస్ఆర్కే ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వాళ్ళు ఐదు లక్షల రూపాయలు ఇచ్చి దాని మీద వచ్చే వడ్డీ అంటే రమారమి ముప్పై ఐదు వేల సంవత్సరానికి వస్తుంది. అందరూ ఐదు వేలు పదివేలు ఇస్తే వారు ముప్పై ఐదు వేలు ప్రతి సంవత్సరం ఇచ్చేట్టుగా ఏర్పాటు చేశారు. దాంతో అందరూ ఇచ్చిన డబ్బులతోటి కార్యక్రమాలు జరుపుతున్నాం. వచ్చే వాళ్ళందరికీ కూడా ఇందులో పాల్గొనే పదకొండు వందల మందికి కూడా మధ్యాహ్నం ఎవరైతే ఉంటారో ఆ టైంలో ఒంటి గంట రెండు మధ్యలో వాళ్ళందరికీ కూడా అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. అన్నప్రసాదం తీసుకొని ఇక్కడ అధికంగా ఉండి అందరూ నేర్చుకుని విని సంగీతాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పాల్గొంటున్న ఇంతమందికి కారణం ఏమిటంటే, ఒక్క రెండు పాటలు నేర్చుకున్నా ఇక్కడ స్టేజ్ మీద పాల్గొనే అవకాశం కలిగించేది ఒక్క త్యాగరాజ ఆరాధన ఉత్సవాల్లో మాత్రమే. మిగతా చోట ప్రావీణ్యం లేకపోతే చేయడం కష్టం కాబట్టి అటువంటి వాళ్ళని ఇక్కడ పెట్టి ఏర్పాటు చేస్తున్నాం. ఆఖరి రోజున ముఖ్యంగా అంటే మూడవ తారీఖు సాయంత్రం ఎనిమిదిన్నర గంటలకి ఆంజనేయ ఉత్సవం, హనుమాన్ చాలీసా ఉంటుంది. నూట ఎనిమిది వడల మాలని పంచముఖ ఆంజనేయ స్వామికి సమర్పణ చేస్తాము. చతుర్వేద పారాయణ, సామవేదం, అధర్వేదం, ఇవన్నీ నాలుగు వేదాల్లో కూడా వేద వేదపారాయణ చేస్తారు. తర్వాత అద్భుతమైన మంత్రపుష్పం ఉంటుంది. తర్వాత మంగళహారతి ఉంటుంది. ఆ మంగళహారతితోటి ఈ ఆరు రోజుల కార్యక్రమం కూడా ముగుస్తుంది. ప్రతిరోజు కూడా సాయంత్రం కచేరీ అయిన వెంటనే, ఆఖరి కచేరీ అయిన వెంటనే చక్కటి ప్రసాదాలు అందరికీ ఇచ్చి ఒక పండగ వాతావరణం, ఆధ్యాత్మిక వాతావరణం క్రియేట్ చేయాలనే ముఖ్య ఉద్దేశంతో చేస్తున్న ఈ సభలకి అధికంగా విచ్చేసి ఆనందించి ఆశీర్వదించవలసిందిగా, ఆ రాముల వారి అనుగ్రహం పొందవలసిందిగా. జయ శ్రీరామ్.